జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ అక్టోబర్ మాసమైనటువంటి 10వ నెలలో 1వ తారీఖు మంగళవారము చతుర్దశితో మొదలుకొని 15వ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో పురుషులలో ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఎటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల వైపున తగు నిర్ణయాలు తీసుకొని నడవటం చాలా వరకు మంచి జరుగుతుందనేటువంటి అంశం గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలియపరుచుకుందాం. ముందుగా ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురుకు కూడా రావాల్సినటువంటిది 10 రూపాయలు చేతికి అందితే ఖర్చు అయ్యేటటువంటిది కూడా 10 రూపాయలుగానే, అంటే మన చేతికి 1 రూపాయి వస్తే ఆ రూపాయి ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ పెద్దగా ధనము మిగులు పడేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో మీకు పెద్దగా ఉండకపోవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు ఆర్థిక పరిస్థితులైనటువంటి సమస్యలు, అంటే గతంలో కొన్ని పరిస్థితుల వలన, కుటుంబ పరివారాల వలన, ఆరోగ్య స్థితిగతుల వలన, వేరే వ్యక్తిగత కారణాల వలన ఏదైతే కొన్ని రుణాలు అప్పులు తీసుకొని ఆ అప్పుల్ని సరైనటువంటి సమయంలో తీర్చడానికి మరికొన్ని రుణాలు చేయవలసినటువంటి పరిస్థితుల వలన ఆ రుణ బాధలకి ప్రశాంతంగా మనశ్శాంతిగా నిద్రించలేని పరిస్థితి, కనీసం కడుపుకు ముద్ద భోజనం కూడా ప్రశాంతం చేయలేనటువంటి పరిస్థితుల్లో వేతన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆదాయము ఖర్చు సమానంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరుచుకోవటానికి కొన్ని రుణ బాధల నుంచి బయటపడేదానికి మాత్రము మీకు అందవలసినవి మీకు ఇవ్వాల్సినటువంటి వారు చేతికి ఇవ్వటము, గత కొంతకాలంగా మిమ్మల్ని మొండి బాకీలుగా తిప్పుతున్నటువంటి వారు మీకు ఇవ్వకోకుండా ఇబ్బంది పడుతున్నటువంటివి చేతికి అందటం వల్ల కొన్ని మీ మెడ మీద ఉన్నటువంటి సమస్యలు, అంటే ఏదైతే నిత్యం మిమ్మల్ని వెంబడిస్తూ ప్రశాంతం లేకుండా ఆర్థిక పరంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి విషయాలు ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి విషయాలను మాత్రము కొంతవరకు మీరు వెసులుబాటు చేసుకోగలిగినటువంటి పరిస్థితులు ఈ సమయంలో జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొంత అయిన వారి నుంచి అవమానకరమైనటువంటి వివాదాలు, తర్వాత మీరు నమ్మినటువంటి వ్యక్తులు చివరి వరకు మీకు సహాయం చేస్తామని చెప్పి ఏదో ఒక రకంగా మీకు మధ్యలోనే ముంచేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మీ బ్రతుకుదెరువు విషయంలో ఈ సమయకాలంలో ఏదైనా మీ వ్యక్తిగత పనులు ఉన్నా ఫలాని వారు మనకు సహాయం చేస్తారనేటువంటి డిపెండ్ అయ్యి ఎప్పుడు మీరు ముందుకు వెళ్ళకూడదు. ఈ టైంలో మీకు చేతనైతే స్తోమత ఉండి సమర్థించుకోగలిగినటువంటి ధైర్యం ఉంటే మీకు మీరుగా డిపెండ్ అయ్యి ముందుకు వెళ్ళటం, లేదు అది మనం చేయలేము, పక్కవారు చేస్తే మనం దాంతోపాటు నిలబడదామనేటువంటి ఆప్షన్ తీసేసి మీకు వీలైతే చేసుకోగలటము, ఏదైనా మీ బతుకు తెరువు కానీ, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీ పర్సనల్ సమస్య కావచ్చు, మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, లేదు ఒకరేదో చేస్తారు కదా అని వారి మీద డిపెండ్ అయ్యి పెట్టుకునే పరిస్థితులు ఈ సమయకాలంలో ఎట్టి పరిస్థితి కూడా మీకు మంచి ఫలితాన్ని చూపించకపోవచ్చు. అదే మాదిరిగా కాస్త కాళ్ళకు చక్రాలు కట్టుకుని తిరిగేటటువంటి ప్రయాణాలు, అలసటతో కూడినటువంటి పరిస్థితులు, కొంచెం విశ్రాంతి లేకపోవటము, ఎక్కువగా శ్రమించవలసినటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయం ముందు మీకు ఎదురవుతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో వైద్య రంగానికి సంబంధించిన వారు, డైరీ ఫామ్కి సంబంధించిన వారు, తర్వాత భూమి మీద పెట్టుబడి పెట్టేటువంటి వారు, పశు సంరక్షణలో పెంపకం చేసేటటువంటి వారిలో మాత్రము మంచి మంచి లాభాలు ఎదురవుతాయి. కొంతమంది సినీ పరిశ్రమకు సంబంధించిన వారు, రాజకీయ పరిశ్రమకు సంబంధించిన వారు కాస్త టెన్షన్స్తో కూడినటువంటి జీవితము, ప్రశాంతం లేనటువంటి పరిస్థితులు, ఎప్పుడు ఏంటా అనేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ప్రశాంతం తక్కువను, టెన్షన్ ఎక్కువగా పడేటటువంటి పరిస్థితులు ఈ రంగానికి సంబంధించిన వారికి ఎదురవటం జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ సమయకాలం ముందు ఒక మంచి మంచి మీ తెలివితేటలు, మీరు ఆలోచనలు చాలా చక్కగా మీరు అమలుపరిచినప్పటికీ నిరాశ చెందేటటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. కానీ అంత మాత్రాన మీరు నిరుత్సాహపడేటటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. కొంత మీరు కష్టపడినటువంటి దానికి ఫలితము కాస్త అటు ఇటుగా కొద్దిగా దగ్గరకు అంది అందనట్టుగా జరుగుతుంది. అయినప్పటికీ మీరు మీ యొక్క నమ్మకాన్ని గట్టిగా మీరు పట్టుదలతో చేయగలిగితే తప్పకుండా, అంటే గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో తప్పకుండా మీరైతే అడుగున పడే పరిస్థితి కాకుండా తప్పకుండా అయితే మీరు సాధించగలుగుతారు. అలాగే ఆరోగ్య పరిస్థితులు, కుటుంబంలో వ్యవహారాలు, ముఖ్యంగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలు, అంటే ఒక్కొక్కరు ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించినవి సకాలంలో జరగక, ఏదైనా ఒక ఇంట్లో అద్దెకి వెళ్ళినటువంటి వారు కూడా ఆ ఇల్లు దాటి ఇంకొక ఇంటికి మారదామంటే కుదరక, అదే మాదిరిగా కుటుంబంలో ఒకరికొకరి మధ్య ఐక్యత లేని సమస్యలు, గొడవలు, ఇబ్బందులు, విభేదాలు, ఇంట్లో ఒక నలుగురు నుంచి ఐదుగురు కానీ ఒక ఉమ్మడి కుటుంబంలో కొంతమంది సభ్యులున్నా ఒకరికొకరికి పట్టింపు లేని సందర్భంతో బాధపడేటటువంటి వ్యక్తుల మధ్య కూడా ఈ సమయకాలం యందు మీకు కాస్త చిరాకుతో కూడినటువంటి ప్రవర్తనలు, ఇంట్లో ఎక్కువగా మనం ఉండేటటువంటి పరిస్థితులు చేసుకోలేకపోవటము, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, ఒకరికి మధ్య ఒకరికి విరోధాలు, కుటుంబంలో మీకే మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఎక్కువగా మీరు టెన్షన్స్ కానీ, అంటే ఇటువంటి పరిస్థితులు జరుగుతాయని తెలిసినప్పుడు దానికి తగ్గట్టుగా ఓర్పుతో నడుచుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవటం ఈ సమయకాలం ముందు చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించినవి, గృహాలు మారేవి, అలాగే కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు అయితే మాత్రము ఈ సమయకాలం ముందు ప్రారంభం తప్పకుండా అవుతాయి. కోర్టు కేసులు, గొడవలు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ బయట బంధువులతో కానీ కొంతమంది యాక్సిడెంట్గా కొన్ని సమస్యలు, ఇబ్బందులు, ఏదైతే నలుగురితో కూడినటువంటి పంచాయతీతో కూడినటువంటి చిక్కులు, చికాకులు, ఈ తరహా సంబంధించిన ఏ అంశాలు అయితే ఉంటాయో అవి ఈ సమయకాలం ముందు కొంచెం మిమ్మల్ని నిరుత్సాహపరిచేటటువంటివి, భయభ్రాంతులు చేసేటటువంటివి, మాకు మొహపరిచయం లేని వ్యక్తులతో, సంబంధం లేని వ్యక్తులతో కూడా గొడవలకు దిగేటటువంటి పరిస్థితులు రావడం జరగవచ్చు. కాబట్టి ఈ అంశాలలో మాత్రం కొంచెం మీరు అప్రమత్తంగా నడుచుకోవటము, అవసరమైతే కొన్ని కొన్ని సందర్భాలలో నటించి జీవించాల్సిన పరిస్థితులు, వీలైనంత వరకు విభేదాలకి, ఇబ్బందులకి, గొడవలకి తావునివ్వకోకుండా మాట్లాడేటటువంటి ప్రత్యామ్నాయం నేర్చుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముఖ్యంగా స్త్రీలకు మాత్రము కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి బాధ్యతల మీద పడతాయి. అలాగే కొంతమంది అనుకోని వ్యక్తుల వలన అపనిందలు కూడా మీద పడే పరిస్థితులు, గతంలో జరిగినటువంటి కొన్ని సందర్భాలను వెలికి తీసేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ అంశమైనా నమ్మి ఒకరికి తెలియపరచటము ఈ సమయకాలం మీకు అంత మంచిది కాదు. ఇక ఈ మాసకాలంలో 2వ తారీఖు అమావాస్య నుంచి ఏదైతే మనకి అమ్మవారు దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయో, ఈ నవరాత్రుల కాలంలో మీరు ఏదైనా మీకు ఇష్టదైవానికి సంబంధించినటువంటి తీర్థయాత్రలు, భగవంతుడు రుణాలు, దేవుడు మొక్కుబడులు, ముడుపులు ఆగినా వాటిని పూర్తి చేసే ప్రక్రియ చేయటము, 2వ తారీఖు అమావాస్య నుంచి 5వ తారీఖు వరకు దక్షిణాది ప్రయాణం, అంటే దక్షిణ మార్గం వైపున మీకు ఏదైనా కలిసి వచ్చే ప్రయాణం ఉన్నా, ఏదైనా బంధువుల ప్రయాణం ఉన్నా, ఏదైనా దైవ కార్యక్రమానికి మినహాయించి మిగతా ఏ కార్యక్రమమైనా దక్షిణం వైపు చేసేటటువంటి ప్రయాణాలు మీకు అంత శ్రేష్టకరమైనవి కావు. కాబట్టి దక్షిణ వైపు ప్రయాణాలని వీలైనంత వరకు 2 నుంచి 5 వరకు మీరు వాటి వైపున వెళ్లకుండా ఉండటం చాలా వరకు మంచిది. ఇక పిల్లల చదువులు కానీ, కుటుంబ ఆరోగ్య వ్యవహారాలు ఎందుకు కానీ కొంత నత్తనడకగా సాగుతాయి. అంత మాత్రాన మీరు కంగారు పడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఏదేమైనప్పటికీ మాత్రము శుభం కన్నా మీకు అశుభాలు జరిగే అవకాశం అనేది కొంతవరకు ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మంచిని విడిచిపెడితే చెడులో పడకోకుండా మీరు నడుచుకోవటము ఈ సమయకాలం ముందు మీరు పాటించవలసినటువంటి జాగ్రత్త. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.